హాయ్ అండి, నేను మీ సంధ్యని. మరో మంచి రెసిపీతో వచ్చాను. మిగిలిన అన్నంతో సింపుల్గా ఇలా పిల్లలకి ఈవినింగ్ స్నాక్స్ లాగా అయినా, లంచ్ బాక్స్లోకైనా, మార్నింగ్ టిఫిన్ కానీ దేనికైనా సూపర్ రెసిపీ అనమాట. అదేంటి అనేది మినీ వ్లాగ్లో మీతో షేర్ చేసుకుని, ఫస్ట్ అయితే కొంచెం ఆయిల్ వేసుకొని జీడిపప్పు కానీ పలుకులు కానీ వేసి బాగా ఫ్రై చేసి పక్కన పెట్టుకోండి. అదే ఆయిల్లో కొంచెం ఆవాలు, జీలకర్ర, కరివేపాకు, ఉల్లిపాయలు, పచ్చిమిర్చి వేసి బాగా ఫ్రై చేసుకున్న తర్వాత మీ ఇష్టం బంగాళదుంప వేసుకోవచ్చు, క్యారెట్ తురుము వేసుకోవచ్చు, క్యాబేజీ తురుము వేసుకోవచ్చు, ఏదైనా వేసి బాగా ఫ్రై అయిన తర్వాత పసుపు, ఉప్పు వేసి బాగా ఫ్రై చేసుకోండి. బాగా ఫ్రై అయిన తర్వాత కాస్త అంత ధనియాల పొడి, జీలకర్ర పొడి వేసుకోండి. కారం అయితే నేను వేయట్లేదు, మీకు కావాలనుకుంటే స్పైసీ కావాలంటే వేసుకోవచ్చు. ఇవన్నీ బాగా ఫ్రై అయిన తర్వాత మనం అన్నం అయితే ఉంది కదా, చల్లగా చేసిన అన్నం, ఆ చల్లార్చిన అన్నం అనేది ఇందులో వేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలండి. కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టి బాగా మసాలా అంతా పట్టేటట్టు బాగా ఫ్రై చేసుకొని మనం పలుకులు వేపుకున్న పలుకులు కానీ జీడిపప్పు కానీ వేసుకొని పైన కాస్త కొత్తిమీర వేసుకొని బాగా కలుపుకొని కాస్తంత నిమ్మరసం పిండుకొని సర్వ్ చేసుకుంటూ సూపర్ అయిన రెసిపీ అనమాట. పిల్లలు ఎంతో ఇష్టంగా తింటారు. మీరు ట్రై చేయండి. వీడియో.